Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అది ఏంటంటే, చాలా మందికి కూడా ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయాలి, ఆ దేశాలకి వెళ్ళాలి, ఈ దేశాలకి వెళ్ళాలి అని ఒక కోరిక ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే బడ్జెట్ అనేది వాళ్ళ వాంట్స్కి సహకరించదు. ఎందుకంటే అలాంటి ప్లానింగ్, ప్రాపర్ ప్లానింగ్ ముందు నుంచి చేసుకోలేదు కాబట్టి. కానీ ఇవాళ మనం ఒక మంచి ఐడియా గురించి మాట్లాడదాము. దేంతో అయితే మీరు ఓన్లీ 5,000 రూపీస్తో ఒక మంచి ఫ్యూచర్ కోసం ఒక ట్రిప్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అది మీ ఫ్యామిలీ మెంబర్స్తో అంటారా, ఫ్రెండ్స్తో అంటారా, ఎలా అయినా అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఒకవేళ ఏదైనా ఇంటర్నేషనల్ ట్రిప్ మనం వెళ్దాం అనుకుంటున్నాము, ఏదో ఒక కంట్రీకి, దుబాయ్ అంటారా, సింగపూర్ అంటారా, మలేషియా అంటారా, మీకు ఇష్టమైన కంట్రీకి వెళ్ళాలి అంటే మినిమం మనకు ఒక పర్సన్కి 2 లక్షల దాకా ఖర్చు వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. అదే ఒకవేళ 5 ఇయర్స్ తర్వాత మనం ఒకవేళ ప్లాన్ చేసుకుంటున్నాము అంటే అలాంటప్పుడు ఇన్ఫ్లేషన్ని బట్టి 4% ఇన్ఫ్లేషన్ ఎవ్రీ ఇయర్ బట్టి కూడా 2.5 lakh దాకా మనకు అప్రాక్సిమేట్లీ ఈ ఫిగర్ అనేది పర్ పర్సన్ మనం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇద్దరు పర్సన్స్ ఏదైనా ఫ్యామిలీలో ఎలాంటి ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటున్నట్లయితే అలాంటి సమయంలో మనం ఎలా ఈ ట్రిప్ని ప్లాన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చేసి ప్రతి గోల్కి మనం ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ కరెక్ట్గా ఒకవేళ చేసుకుంటే ప్రతి గోల్ కూడా మనం అచీవ్ చేయగలము. అలాంటిదే ఈ ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా ఒక గోల్ మనకు. ఈ గోల్ని మనం అచీవ్ కావాలి అంటే ఫైనాన్షియల్గా మనం అంత స్ట్రాంగ్గా ఉండాలి. సో అలాంటి ప్లానింగ్ మనం చేసుకోవాలి అంటే ఇక్కడ మనం యూజ్ చేస్తుంది ఒక మ్యూచువల్ ఫండ్ క్యాల్కులేటర్. ఇందులో ఏంటంటే 5,000 రూపాయల investment మనం మ్యూచువల్ ఫండ్లో, ఇండెక్స్ ఫండ్లో కూడా, ఇండెక్స్ ఫండ్ అందరికీ తెలిసినట్టు కొద్దిగా సేఫ్ సైడ్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, ఎందుకంటే అందులో నిఫ్టీ 50 లాంటి కంపెనీస్లో ఇండియాకి టాప్ కంపెనీస్ ఏదైతే ఉంటాయో అందులో investment చేస్తారు కాబట్టి అలాంటి కంపెనీస్కి యావరేజ్గా మనకు వచ్చే రిటర్న్స్ని బట్టి ఈ క్యాల్కులేషన్ మనం ప్రస్తుతానికి ఇక్కడ చేస్తున్నాము. సో ఇందులో ఏంటంటే 5,000 rupees every month SIP systematic investment plan చేస్తూ అందులో మనకు ఎవ్రీ ఇయర్ మనము 10% స్టెప్ అప్ అంటే 10% ఇంక్రీజ్ చేయడం. అంటే ఎంత అంటే ఈ సంవత్సరం 1 ఇయర్ ఫుల్గా నేను 5,000 రూపీస్ ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్ చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ నాకు ఎలాగో శాలరీ పెరుగుద్ది, నా బిజినెస్ ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి అప్పుడు 5,000 నుంచి 5,500 అంటే 10% ఇంక్రీజ్ చేసి అలా ఇక్కడ మనం ఇంక్రీజ్ చేసి ఒక 5 ఇయర్స్ కోసం 10% ఇంక్రీజ్ చేస్తూ SIP కనుక చేస్తే మనకు యావరేజ్గా 15% రిటర్న్స్ కూడా వచ్చినా ఎక్కువ కూడా రావచ్చు. కాకపోతే మనం కన్జర్వేటివ్ సైడ్గా ఓన్లీ 15% ఇక్కడ క్యాల్కులేట్ చేద్దాము. 15% రిటర్న్స్ కూడా మనకు వచ్చినట్లయితే అలాంటి సమయంలో 5 ఇయర్స్ తర్వాత ఈ ట్రిప్ని మనం ప్లాన్ చేస్తున్నాము అంటే ఇన్ఫ్లేషన్ని బట్టి ఇందాక మనం అనుకున్నట్టు 2.5 lakhs per పర్సన్కి పట్టొచ్చు ఒక ట్రిప్కి అనుకున్నప్పుడు మనకు ఇద్దరు పర్సన్స్కి 5 lakh rupees కావాలి. సో అలాంటప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే మనం టోటల్గా 5 ఏళ్లలో ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి 3,66,000 అవుతుంది. అందులో మనకు రిటర్న్స్ ఏదైతే 15% చొప్పున ఎవ్రీ ఇయర్ క్యాల్కులేట్ అవుతుందో ఆ రిటర్న్స్ని ఇక్కడ మనం చూసుకుంటే 1,65,936 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఇక్కడ మనకు వస్తాయి. ఆ రెండు అమౌంట్ కలుపుకుంటే టోటల్ మన దగ్గరికి 5 ఇయర్స్ తర్వాత ఒక కార్పస్ ఉండేది ఎంత అంటే 5,32,242 రూపీస్ అనమాట.
సో ఈ కార్పస్తో 5 ఇయర్స్ తర్వాత ఎప్పటి నుంచి మనం ప్లానింగ్ కరెక్ట్గా చేసుకుంటే 5 ఇయర్స్ తర్వాత ఈ కార్పస్ మన దగ్గర ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఇలాంటి మనకి ఇంటర్నేషనల్ ట్రిప్స్ కానివ్వండి, లేదా కొంతమందికి కార్ కొనాలని ఉంటుంది, కార్ కొనడానికి కూడా ఇలాంటి ఫైనాన్షియల్ ప్లానింగ్స్ అనేది మీరు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఉన్న గోల్స్కి ఇండివిజువల్స్కి ఇండివిజువల్ గోల్స్ ఉంటాయి. కొంతమందికి పెళ్లి చేయాలని ఉంటుంది, కొంతమందికి ఎడ్యుకేషనల్ గోల్స్ ఉంటాయి. ఇలాంటి గోల్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి కస్టమైజ్డ్ ఫార్మాట్లో వాళ్ళు వాళ్ళ ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవచ్చు. ఇలాంటి మ్యూచువల్ ఫండ్ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ మన దగ్గర ఉండడం వల్ల మనకు ఒక మంచి అడ్వాంటేజ్గా భావిస్తూ దీన్ని మనము ఫ్యూచర్లో ఒకవేళ ఇందులో మనం మంచిగా investment చేస్తూ long term minimum 5 to 10 years plan ఏదైనా చేసుకుంటూ తప్పకుండా ఒక కార్పస్ని బిల్డ్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన గోల్స్ని మాత్రం మీరు తప్పకుండా దీంతో అచీవ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.